శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని ఇరవైవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కిరంతీమంగేభ్యః కిరణ నికురుంబా అమృతరసం పృథిత్వా మాధత్తే హిమకర శిలామూర్తిమివయః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధార శరయా.
శ్రీమాత్రే నమః. ఈ శ్లోకం యొక్క సూక్ష్మ భావన: అమ్మా, నీ చరణముల నుండి శిరస్సు వరకు, అనగా నీ సర్వ అవయవముల నుండి అమృతకాంతి కిరణములతో కూడిన నిన్ను చంద్రకాంత శిలా శిల్ప రమణీయ మూర్తిగా ఏ సాధకుడు నిరంతరం ధ్యానం చేసి ఉపాసిస్తున్నాడో అట్టి సాధకుడు గరుత్మంతుని వలె సర్వ సర్పముల విషమును శాంతింపచేయుచున్నాడు. సర్వ సర్ప విషబాధలను పోగొట్టుకొనుచున్నాడు. జ్వర తీవ్రతతో తాపమును పొందిన వారిని అమృతమునకు ఆధారమైన అమృతమును స్రవించు నాడి గల, అనగా సుషుమ్నా నాడి సుషుమ్నా నాడి వంటి తన చూపుల చేత వారి జ్వరతాపమును తొలగించి సుఖానుభవమును కలిగించుచున్నాడు. బాహ్యార్థం ఏమనగా, ఈ శ్లోకం సాధనం చేయడం వలన అమ్మ అనుగ్రహంతో సాధకుడు తనను ఆశ్రయించిన విషపీడితులను, జ్వరపీడితులను తన చూపులచే వారి బాధలను శమింపచేయుచున్నారు. అంతరార్థమేమనగా, సాధకుడు అమ్మ అనుగ్రహంతో ధర్మ మార్గంలో సంచరించే జనుల యొక్క లౌకిక అలౌకిక బాధలను తన చూపులచే శమింపచేస్తున్నాడు. మానసిక వేదన గురించి మానసిక వేదనకు గురి అయిన ధర్మమూర్తమైన జనులకు వారి మనోవేదన వెంటనే ఉపశమ ఉపశమింపజేసి సంతోషమును కలిగించే గురువు అయి ఉన్నాడు. శ్రీమాత్రే నమః.